శ్రీ Ammisetty Vasu గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి విచ్చేసినటువంటి janasena party పిఎస్సి చైర్మన్, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పౌర సరఫరాల మంత్రివర్యులు మనోహర్ గారికి నా శిరసు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే janasena party రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క సీట్ వచ్చింది. ఈ పార్టీకి ఎవరు అండగా ఉంటారంటే మనోహర్ గారు. మన పార్టీ చిన్న పార్టీ, మన అధ్యక్షుల వారు సినిమాలు తీసుకునే డబ్బుతో ఈ పార్టీని నడిపించాలంటే మనోహర్ గారు పార్టీని నేను చూసుకుంటాను పెద్దనగా, మీరు సినిమాలు తీసి మన పార్టీని నడిపిద్దామని మనందరికీ భరోసా ఇచ్చి మన జన సైనికులు ఒక జన సైనికుడుగా వేరే మహిళలకి అన్నగా మనందరి అండదండలుగా ఉంటూ మరి పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేశారు. దగ్గరగా ఉండి చూసిన వ్యక్తుల్లో నేను ఒకడిని. మరి ఆయనకి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ janasena party తలెత్తుకునే విధంగా ఆయన కార్యకర్తల్ని కలుపుకొని కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా janasena party బలోపేతానికి కృషి చేసినటువంటి మనోహర్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతగా ఆయన నాయకత్వంలో పనిచేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం మూడో విడత ప్రారంభమైంది. ఫస్ట్ సంవత్సరం మనోహర్ గారు బెజవాడ అంటే విజయవాడ అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం కాబట్టి మరి విజయవాడలో సభ్యత్వం ఎక్కువ అవ్వాలి, మన పార్టీని బలోపేతం చేయాలని ఒక సంకల్పం ఆలోచనతో మరి వెస్ట్ నియోజకవర్గంలో మూడు సంవత్సరాల క్రితం పెట్టారు. అదేవిధంగా అంటే మనోహర్ గారు కార్యకర్తల మీద ఎంత నమ్మకం, ఎంత నిద నిబద్ధత ఉంటుందంటే మళ్ళీ మూడో సంవత్సరం కూడా పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తలు మన పార్టీకి అండగా ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గంలో పెట్టాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి. పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ ఎంత బలాన్ని ఇచ్చారో మరి వాళ్ళకు గుర్తు పెట్టుకోవాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలని ఎంత బిజీ షెడ్యూల్లో కూడా పశ్చిమ నియోజకవర్గానికి ఇచ్చినందుకు పశ్చిమ నియోజకవర్గం తరపున నేను మనోహర్ గారికి thanks చెప్తా ఉన్నా. ఏ పార్టీ అధ్యక్షుడు ఆలోచించని విధంగా janasena party అధ్యక్షుడు కరోనా టైంలో ఎంతోమంది చనిపోయారు, మరి ఎంతోమంది యాక్సిడెంట్ల రూపంలో యువత చనిపోతున్నారు, వాళ్ళకి ఏదో భరోసా కల్పించాలని ఒక ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వం పెట్టి మరి ఐదు వందలకి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తూ మరి మంచి కిట్టులు అందిస్తూ ఐదు లక్షల ఇన్సూరెన్స్ కూడా కొంత డబ్బుని ఆయన సొంత డబ్బుని ఇస్తూ ఎలక్షన్ టైంలో కార్యకర్తలందరూ బిజీగా ఉంటారు, ఇబ్బంది పడతారని ఆయన సొంత డబ్బులు ఇచ్చి మరి కంటిన్యూషన్ చేయటం ఇన్సూరెన్స్ జరిగింది. మరి అలాంటి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేయటం చాలా గొప్ప వరంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఒక janasena party కార్యకర్త అంటే ఎంత నమ్మకం, ఎంత నిజాయితీ అని ప్రజలందరూ కూడా మనల్ని గౌరవిస్తున్నారంటే దానికి అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న కఠినమైన నిర్ణయాలు. ఆయన సిన్సియర్గా నిజాయితీగా ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం మూడు సంవత్సరాల క్రితమే ఈ కూటమిని ఏర్పాటు చేసి మనందరికీ విజయాన్ని అందించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనోహర్ గారు ఏదైతే విజయవాడలో పార్టీని బలోపేతం చేయాలని ఒక సంకల్పంతో పశ్చిమ నియోజకవర్గంలో ఈ సభ్యత్వ కార్యక్రమం పెట్టారో, ప్రతి నియోజకవర్గంలో కూడా మూడు నియోజకవర్గాల్లో కా కార్యకర్తలకి నాయకులకి వీరమలకి ఒకటే చెప్తా ఉన్నా, పోయినసారి అధికారంలో లేము, కానీ కార్యకర్తలు సొంత డబ్బులతో సభ్యత్వం చేశారు. ఈరోజు అధికారంలో ఉన్నాం మనం. కార్యకర్తలకు అండగా ఉండి ఒక్కొక్క నియోజకవర్గం పదివేలు మినిమం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు పార్టీకి అండగా ఉండి మీకు ఏ అవసరమైనా కానీ పార్టీ తరఫున మేము నిలబడతాం. మనం అందరం కూడా పార్టీకి క్రమశిక్షణగా చేసే కార్యకర్తలం కాబట్టి మనం అందరం కూడా మనోహర్ గారి నమ్మకాన్ని, పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని నిలబెట్టాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, జన సైనికులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.